వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలి రండి. గానామృతమున గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రలు కండి. భవదీయులు ఉతకాల గోత్రీకులు గ్రంథి రమేష్ కుమార్ గారు, ధర్మపత్ని సురేఖ గారు, వారి కుమారుడు రాజేష్ కుమార్ గారు, ధర్మపత్ని జ్యోతి గారు. శ్రీనివాసం తరపునమ్మ భవదీయులు వచ్చేటప్పటికి వస్త్రకుల గోత్రీకులు టంగుటూరి వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వాసవి గారు. వారి విన్నపమండి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వాత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి. కార్యకర్తలు వచ్చేటప్పటికి చీరాల వాస్తవ్యులండి. బ్రహ్మశ్రీ సద్గురు శివకేశవ జగన్నాథ భజన సమాజం, చీరాల తెల్లగాంధీ బొమ్మ దగ్గర మా అడ్రస్.
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా అఖిలాండ కోటి బ్రహ్మాండ ఇచ్చేసి అలివేలు మంగతాయారిని పత్నికారము తెలుపు శుభలగ్న పత్రిక వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 131. ఆకాశరాజు శుభయోగేంద్రులకు లగ్న పత్రిక.
పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు.
నారదముని పలుకల వింటూ శ్రీనివాసుడే ఆనందించి
పెద్దలు మీరు ధైర్యము చెప్పి ముందుకు నడుపుము దీవెనలిచ్చి.
స్వామి ఆనతి శిరమున దాల్చి నారదముని సంకల్పించగా
ఈశ్వరుడంతట బ్రహ్మతో కూడి శేషాచలమే అరుదించి.
దేవేంద్రుడొచ్చే కుబేరుడొచ్చే అగ్నివాయువు వరుణుడు వచ్చే
సూర్యచంద్రులు బ్రహ్మలు వచ్చే స్వామిని చూడగా ఆనందముతో
శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆదరముతో ఆహ్వానించి
ఉచితాసనమున కూర్చోబెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా.
నారదముని ముందుకు వచ్చి సమస్యనంతను తెలిపెనుగా.
అందరి వడ్డీ కాసుల వాడు అంటూ భక్తులు నన్నే పిలిచెదరు.
ఆనందముతో కుబేరుడు కూడా ధనరాజులనే ఇచ్చెనుగా. ముట్టినదంటూ పత్రము రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా. దేవతలందరూ సాక్షిగా ఉండే ధనమును చూచిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా.
పేరులందరూ వెలదెనుగా. దేవత శిల్పి
రాముని దయయుండే వరకు తాటకి మర్దన చేసిన వాడు తపస్యాగము దాచిన వాడు లేము మనకు రాముని దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు. జై శివకేశవ శ్రీ
గరుడాల్వారులకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నీరు చల్లగా వాయుదేవుడే దండాలు రాయగా
కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు
అందరికిచ్చే దేవేంద్రుడే ముందుకు వచ్చి పెండ్లి పెద్దగా నిలచనుగా.
యక్షులెల్లరూ గానము చేయగా
నాగకన్యలే నాట్యము చేసే అగ్నిదేవుడే నడుము కట్టి వంటలు చేయక సంకల్పించే
గాలిపోయలు భగభగమండే
అన్ని కలిపిన పిండిని చదువుల తల్లి నలుగు పెట్టి ముడిలో పెట్టి
గట్టి గొడుగులు చేసి స్వామి
మంగళహారతులు ఇచ్చిరిగా. శంకరుడొచ్చి హారములేక బ్రహ్మదేవుడే వేదము చదువగా.
పెద్దలందరూ ముందుకు వచ్చి ఎవరన్నా లేరు అమ్మాయి అటు.
గౌరీ పూజలు చేస్తున్నారు, ఒడియాలు పెట్టిస్తున్నారు. పెళ్లి పనులు అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉన్నాయి. అగ్నిదేవుడు నడుము కట్టుకొని అనేక రకాల పిండి వంటలు ఆమడ దూరాల దాకా నేతి వాసనలతో కుబేరస్వామి కాసులు
ఆది మూలమై తిరుమల కీర్తిని ధరణిని పెంచగా అఖిల జగాలు సుకృతి నిండగా తిరిగే. శ్రీహరి చెంతకు చేరిన తిరిగే
కళ్యాణము చూతమురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము
చూతమురారండి.
గరుడధ్వజము నింగిని మెరయగా.
నింగిని మెరయగా.